Hi friends, Champions Trophy twenty twenty five finals ఈ ఆదివారం దుబాయ్ వేదికగా జరగబోతోంది. మన భారత జట్టు అలాగే న్యూజిలాండ్ జట్టు రెండు కూడా తలపడబోతూ ఉన్నాయి. ఒక్కటంటే ఒక్క ఓటమి కూడా చవి చూడకుండా ఫైనల్స్ దాకా వచ్చింది రోహిత్ సేన. మరి ఈ ఆదివారం న్యూజిలాండ్తో జరగబోయే మ్యాచ్లో రోహిత్ సేన కేర్ తీసుకోవాల్సిన అంశాలు దాదాపు పది అంశాల దాకా ఉన్నాయి. అవేంటో మనం ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు నేను చెప్పేదాంతో పాటు ఇంకేమైనా పాయింట్స్ మీకు తట్టాయి అంటే అవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. నేను చెప్పే పాయింట్స్లో మీరు దేంతో అయినా సరే బలంగా ఏకీభవించినా లేదు విభేదించినా అవి కూడా కామెంట్ సెక్షన్లో రాయొచ్చు. మొట్టమొదటి విషయం మనందరికీ తెలిసిందే, రోహిత్ ఎస్ కెప్టెన్ గనక ఫామ్లో ఉన్నాడు అంటే మిగతా ప్లేయర్స్ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ మల్టిపుల్ లెవెల్స్లో పెరిగిపోతాయి. రోహిత్ శర్మ చాలా కీలకమైన వికెట్ చాలా తొందరగా ఇచ్చేస్తూ ఉన్నాడు. కనీసం ట్వంటీ ఓవర్స్ కూడా రోహిత్ శర్మ నిలబడ్డం లేదు. రోహిత్ శర్మ గనక ట్వంటీ ఓవర్స్ దాకా నిలబడ్డాడంటే ఎంత భారీ ఇన్నింగ్స్ ఆడతాడో మనకు తెలుసు, ఏ రేంజ్లో ప్రత్యర్థుల మీద విరుచుకుపడతాడో మనకు తెలుసు. అయితే సునీల్ గవాస్కర్ నిన్నగాక మొన్న ఒక విశ్లేషణలో కనీసం ఇరవై ఐదు ఓవర్ల దాకా రోహిత్ శర్మ నిలబడాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పారు. ఎస్, కరెక్ట్ అది. సరే, twenty five or twenty whatever it is, twenty నుంచి ట్వంటీ ఫైవ్ ఓవర్స్ అని చెప్పి అనుకుందాం. ఎందుకంటే పదిహేను రన్స్, ఇరవై రన్స్, ముప్పై రన్స్ ఫట్ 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 కొడుతున్నాడు, అవుట్ అయిపోతూ ఉన్నాడు. సెవెంత్ ఓవర్ ఎయిత్ ఓవర్లో అవుట్ అయిపోతూ ఉన్నాడు. దాంతో వన్ డౌన్లో వచ్చే విరాట్ కోహ్లీ మీద ప్రెషర్ పెరుగుతోంది. సో విరాట్ కోహ్లీ ఆబ్వియస్గా వన్ డౌన్లో వచ్చే ఆటగాళ్లు ఎలాగైతే తమ తీరును మార్చుకుంటూ ఆడుతూ ఉంటారో, అంటే పవర్ ప్లేలో వస్తుందా వికెట్, లేదు పవర్ ప్లే అయిపోయిన తర్వాత వస్తుందా, దాన్ని బట్టి ఆడాల్సి ఉంటుంది. మీరు మొన్న జరిగినటువంటి మ్యాచ్లో, ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో కనుక చూస్తే విరాట్ కోహ్లీ చాలా స్లోగా ఆడుకుంటూ చాలా స్లోగా ఆడుతూ ఒక్కొక్క రన్ను ఒక్కొక్క రన్ను తీసుకుంటూ బిల్డ్ చేసుకుంటూ వెళ్ళాడు. ఎందుకంటే అది చాలా అవసరం. విరాట్ కోహ్లీ కనుక ఆ రోజు దూకుడుగా ఆడి ఉంటే పరిస్థితి వేరే రకంగా ఉండేది. ఎందుకు అలాంటి సిచ్యువేషన్ వచ్చింది అంటే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరూ తొందరగా అవుట్ అయిపోవడం. ముఖ్యంగా రోహిత్ శర్మ ఇరవై ఓవర్ల వరకు నిలబడ్డాడంటే తనదైన హుక్ షాట్స్తో ప్రత్యర్థుల మీద విరుచుకుపడుతూ సిక్సర్లు బాదుతూ ఉంటే స్కోర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. ఆ తర్వాత వచ్చే బ్యాట్స్మెన్ మీద ఒత్తిడి అనేది తగ్గుతుంది. న్యూజిలాండ్ మీద మనం కనీసం మూడు వందల ముప్పై నుంచి మూడు వందల అరవై రన్స్ కొట్టకపోతే చాలా కష్టం. ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ కనుక మనదైతే భారీ స్కోర్ దిశగా మనం వెళ్ళాలి అని అంటే రోహిత్ శర్మ వికెట్ చాలా కీలకం కాబట్టి ఖచ్చితంగా రోహిత్ శర్మ ఫామ్లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. క్రీజులో కనీసం ఇరవై ఓవర్ల దాకైనా సరే నిలబడాల్సిన అవసరం ఉంది. అప్పుడే మ్యాచ్ స్వరూప స్వభావాలు మొత్తం మారిపోతాయి. ఇక మరో విషయం, టాస్ టాస్ ఎవరి చేతుల్లోనూ లేకపోయినప్పటికీ లక్ అంటాం కదా, లక్ మాత్రం టాస్ విషయంలో ఈ I C C twenty twenty five championship ట్రోఫీలో మనకు ఫేవర్గా అయితే లేదు. ఇప్పటి వరకు టాసులు మీరు మొత్తం తీసుకొని చూస్తే రోహిత్ శర్మ పదే పదే టాస్ ఓడిపోతూ వస్తున్నాడు. బట్ స్టిల్ మనమే ప్రతి మ్యాచ్ గెలుస్తూ వచ్చాం. కానీ ఫైనల్స్ అన్నది విపరీతమైన ఒత్తిడితో కూడుకొని ఉంటుంది కాబట్టి టాస్ అన్నది చాలా చాలా కీలకం. ముఖ్యంగా దుబాయ్లో చేజ్ చేయడం అనేది చాలా కష్టం. సెకండ్ బ్యాటింగ్కు దిగే వాళ్లకు పిచ్ చాలా స్లో అయిపోయి తికమక పెడుతూ ఇబ్బంది పెడుతోంది. అది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో టాస్ రోహిత్ శర్మ గెలిచాడా, సగం మ్యాచ్ మనం గెలిచినట్టే అని ఇప్పటికే క్రికెట్ విశ్లేషకులు, సీనియర్ క్రికెటర్స్ చెప్తూ ఉన్నారు. ఎందుకంటే టాస్ గెలిచాడు అంటే మరో మాటే లేదు, ఇమ్మీడియట్గా బ్యాటింగ్ తీసుకుంటాడు. ఆ తర్వాత సెకండ్ బ్యాటింగ్ చేయబోయే న్యూజిలాండ్కు మన బౌలర్స్ చెమటలు పట్టిస్తారు. సో టాస్ గెలవాలి అని మనం ప్రార్థించడం తప్ప మనమేం చేయలేం. ఇక గాయాలు విపరీతంగా మన టీమిండియాను చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మహమ్మద్ షమీ గురించి మాట్లాడుకోవాలి. షమీ చాలా కీలకమైన టైంలో వచ్చి మూడు వికెట్స్ షమీ తీశాడు ఆస్ట్రేలియాతో జరిగినటువంటి సెమీఫైనల్స్ మ్యాచ్లో. అయితే షమీకి ఆ కాలి చీలమండ గాయం ఆల్రెడీ ఉంది. ఆ గాయం పూర్తిగా తగ్గకుండానే సెమీఫైనల్లో ఆస్ట్రేలియా మ్యాచ్లోకి దిగాడు. చాలా కష్టపడ్డాడు, తన డెడికేషన్ ఏంటో చూపించాడు, మూడు కీలకమైన వికెట్లు తీశాడు. అయితే ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మ్యాచ్లో మళ్లీ ఆ చీలమండకు ఉన్నటువంటి గాయం తిరగబెట్టింది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కాసేపు గ్రౌండ్లో నుంచి బయటికి వెళ్ళిపోయి కూర్చున్నాడు షమీ ప్లేస్లో తర్వాతి ప్లేయర్ని, మరో ప్లేయర్ని అక్కడికి ఎక్స్ట్రాని పంపించారు. సో అప్పుడే అర్థమవుతోంది షమీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు కాలికి అయినటువంటి గాయంతో అని. అయితే ఇప్పుడు మూడు రోజులు సమయం వచ్చింది రెస్ట్ తీసుకోవడానికి కాబట్టి ఫిట్నెస్ ఈ మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ the best అనేది రాకపోయినా ఆ కాలి గాయం నుంచి కాస్త కోలుకుంటే, కాస్త కాలికి రెస్ట్ ఇచ్చినట్టయితే డెఫినెట్గా అతడు రికవర్ అయ్యారంటే మాత్రం ప్రత్యర్థులకు ఇబ్బందులు తప్పవు. బట్ మహమ్మద్ షమీ తిరిగి గాయం నుంచి బయట పడాలి అని చెప్పి మనం కోరుకుందాం. అంతేకాదు, ఒకవేళ మహమ్మద్ షమీ గనక గాయం నుంచి కోలుకోకపోతే, షమీ గనక ఫైనల్స్ మ్యాచ్లో బౌలింగ్కి దిగకపోతే ఎవరిని తీసుకుంటారు? హర్షిత్ రాణాని తీసుకుంటారా? అర్షదీప్ని తీసుకుంటారా? ఎవరిని తీసుకుంటారు? ఆ సిచ్యువేషన్స్కి ఎవరు సూట్ అవుతారు అన్నది ఒక పెద్ద ప్రశ్నలాగా మిగిలి ఉంది. ఎందుకంటే టాస్ మీద కూడా అది డిపెండ్ అయ్యి ఉంటుంది. కానీ టాస్ వేసిన తర్వాత కాదు కదా టీంని ప్రకటించేది. టీంను అంటే ఆ లెవెన్ మెంబర్స్ టీంని ముందే ప్రకటిస్తారు. సో అర్షదీప, హర్షిత్ రాణానా షమీ గనక దిగకపోతే దీని మీద టీమిండియా ఈ పాటికే కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో విషయం, మానసికమైన ఒత్తిడి. పోయిన సంవత్సరం జరిగినటువంటి వరల్డ్ కప్ ఫైనల్స్ మ్యాచ్లో ఆస్ట్రేలియాతో గుజరాత్లోని అహ్మదాబాద్ స్టేడియంలో మన టీమిండియా పరిస్థితి చూస్తే అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి వరకు టీమిండియా దాదాపు ప్రతి మ్యాచ్ గెలుచుకుంటూ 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 అంటే ఒక్కటి కూడా ఓడిపోకుండా ఫైనల్స్లోకి అడుగుపెట్టింది. ఆస్ట్రేలియాతో మ్యాచ్. కానీ టీమిండియా తీవ్రమైన ఒత్తిడికి లోనయ్యింది, ఒక్కసారిగా కుదేలైపోయింది. సో ఫైనల్లో ఒత్తిడి ఎదుర్కొంది. మరి సేమ్ ఇప్పటి సిచ్యువేషన్, ఐసీసీ కప్స్ గెలవాలి అంటే కేవలం టాలెంట్ మాత్రమే కాదు, ఫైనల్లో తీవ్రమైన ప్రెజర్ తట్టుకొని నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత ప్రెజర్ సిచ్యువేషన్ అయినా, ఎంత భయంకరమైన ఒత్తిడైనా సరే భయపడకుండా, ఒత్తిడికి లోనవ్వకుండా the best performance ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది ఫైనల్స్ మ్యాచ్లో. అలా చెయ్యలేకనే వన్డే ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ త్రీ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో టీమిండియా జట్టు భంగపడింది, ఓడిపోయింది. సో ఆ సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ కాకూడదు అని చెప్పి అనుకుంటే డ్యామ్ షూర్గా ఒత్తిడిని అధిగమించి మరీ ఆడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మరో అంశం న్యూజిలాండ్ జట్టు. న్యూజిలాండ్ టీంలో అత్యంత కీలకమైన ఇద్దరు ఓపెనర్స్, అలాగే వన్ డౌన్లో వచ్చే విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ కేన్ విలియమ్సన్. ఇక ఈ ముగ్గురు అండి, ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు ఆడుతున్నారు. ఒక్కోసారి ఓపెనర్స్లో ఒకరు హండ్రెడ్ పర్సెంట్ క్లిక్ అవుతూ ఉన్నారు న్యూజిలాండ్లో, అలాగే వన్ డౌన్లో వచ్చే కేన్ విలియమ్సన్ క్లిక్ అవుతూ ఉన్నాడు. ఈ దెబ్బతో వాళ్ళ స్కోర్ అనేది భారీగా వెళుతోంది. మన పాకిస్తాన్లో జరిగినటువంటి సౌత్ ఆఫ్రికాతో సెమీఫైనల్స్ మ్యాచ్లో న్యూజిలాండ్ ఫస్ట్ బ్యాటింగ్కి దిగినప్పుడు will young, Rachin Ravindra చాలా ధాటిగా ఓపెన్ చేశారు. Will Young twenty one runs కొట్టి అవుట్ అయ్యాడు. వన్ డౌన్లో వచ్చిన కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్ర అత్యంత అద్భుతమైన, అత్యంత బ్యూటిఫుల్ ఇన్నింగ్స్ ఆడుతూ రెండు వందల పన్నెండు పరుగుల దగ్గర రచిన్ రవీంద్ర వికెట్ పడేంత వరకు ఒక అద్భుతమైన భాగస్వామ్యాన్ని నిర్మించారు. అంటే ఇద్దరు సెంచరీలు కొట్టారు. ఒకసారి ఊహించండి, ఒక ఓపెనరు అలాగే వన్ డౌన్లో వచ్చిన పర్సన్ ఇద్దరూ కనుక సెంచరీలు కొట్టారా, ఇక ఆ తర్వాత వచ్చే పించ్ హీటర్స్ కానీ మిడిల్ ఆర్డర్లో ఉన్న ఒక్క బ్యాట్స్మెన్ క్లిక్ అయినా కానీ స్కోర్ త్రీ ఫిఫ్టీ దాకా ఈజీగా వెళ్ళిపోతుంది అని న్యూజిలాండ్ మ్యాచ్ సౌత్ ఆఫ్రికాతో మనకు ప్రూవ్ చేసింది. ఎందుకంటే రచిన్ రవీంద్ర అంత అద్భుతంగా ఆడుతూ ఒక క్లాస్ ఇన్నింగ్స్ ఆడుతూ ముందుకు తీసుకొని వెళ్తే, దాంతోపాటు మిడిల్ ఆర్డర్లో వచ్చే డారెల్ మిషెల్ కానీ వాళ్ళ ఆల్రౌండర్ గ్లెన్ ఫిలిప్స్ కానీ forty nine forty nine runs కొట్టి స్కోర్ని ఎక్కడికో తీసుకెళ్లిపోయారు. గ్లెన్ ఫిలిప్స్ అయితే ఇరవై ఏడు బాల్స్లో నలభై తొమ్మిది రన్స్ కొట్టాడు, ఆరు ఫోర్లు ఒక six, one eighty one strike రేట్తో కొట్టాడు, అది కూడా సౌత్ ఆఫ్రికా మీద. ఇవన్నీ మనకేం చెప్తూ ఉన్నాయి అని అంటే న్యూజిలాండ్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. అఫ్ కోర్స్ లీగ్ మ్యాచెస్లో మనం న్యూజిలాండ్ను మట్టి కరిపించాం, ఓడించాం. కానీ ఆ ఓడించిన విధానం కూడా మనం చూస్తే చాలా అద్భుతంగా ఓ హై స్కోర్ మనం కొట్టి ఓడించడమో, లేకపోతే వాళ్ళ మీద ఫుల్ ప్రెజర్ తీసుకొచ్చి మ్యాచ్ వన్ సైడ్ అయిపోయి వాళ్ళని ఓడించడమో అలా జరగలేదు. టీమిండియా బాగా చెమటోడ్చింది న్యూజిలాండ్ని ఓడించడానికి, అది మనం మర్చిపోకూడదు. రచిన్ రవీంద్ర వికెట్ చాలా తొందరగా మన వాళ్ళు తీయగలిగారు లీగ్ మ్యాచ్లో. ఈసారి కూడా అండి ఫైనల్స్లో వాళ్ళ ఓపెనర్స్ని వేగంగా అవుట్ చేసినప్పటికీ వన్ డౌన్లో వచ్చే కేన్ విలియమ్సన్ కూడా విజయానికి అడ్డుపడుతూ ఉన్నాడు. సో టాప్ ఆర్డర్ కుప్పకూలితే తప్ప, పేకమేడలా కుప్పకూలితే తప్ప ఫస్ట్ టెన్ ఓవర్స్లో న్యూజిలాండ్ మీద విపరీతమైన ఒత్తిడి తీసుకురావడం చాలా కష్టం. అలాగే స్లాగ్ ఓవర్స్లో కూడా ఈవెన్ పించ్ హిట్టర్స్లో గ్లెన్ ఫిలిప్స్ ఆల్రౌండర్ అద్భుతమైన క్యాచ్తో కోహ్లీని ఎలా అయితే అవుట్ చేసి పెవిలియన్ పంపించాడో, ఎంత పెద్ద చర్చకు దారితీసిందో ఆ క్యాచ్. ఆ Glenn Phillips one fifty above strike రేట్తోనే ఆడుతూ ఉన్నాడు. సో గ్లెన్ ఫిలిప్స్ని అవుట్ చేయడానికి కావాల్సిన సరంజామా అనేది మన బౌలర్స్ దగ్గర సిద్ధంగా ఉండాలి. సో దీని మీద కూడా టీమిండియా డెఫినెట్గా వర్క్ చేస్తున్నట్టుగానే మనకు కనిపిస్తోంది. ఇక క్యాచెస్ విషయానికి వస్తే గ్లెన్ ఫిలిప్స్ ఆల్రౌండ్ ప్రతిభ చూపిస్తూ ఉన్నాడు. మన విరాట్ కోహ్లీ కొట్టినటువంటి జస్ట్ ఆ కట్ చేశాడు విరాట్ కోహ్లీ, జాంటీ రోడ్స్ లెవెల్లో చాలా అద్భుతమైన క్యాచ్ పట్టాడు గ్లెన్ ఫిలిప్స్. సో మళ్ళీ గ్లెన్ ఫిలిప్స్ను సేమ్ కవర్స్లో కానీ పాయింట్లో కానీ ఫీల్డింగ్కి పెట్టి మన టాప్ ఆర్డర్ని కుప్పకూల్చే ప్రయత్నాల మీద న్యూజిలాండ్ బాగా కసరత్తు చేసి ఉంటుంది. సో ఆ పాయింట్ నుంచి ఆడేటప్పుడు డ్యామ్ షూర్గా మన పాత క్రికెటర్స్ సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు ఎలాగైతే చాలా పేషెన్స్ని చూపించేవాళ్ళు, అంటే ఎక్కడ నేను దొరికిపోతాను, ఎక్కడ వీక్ పాయింట్ ఉంది అన్న దాని మీద చాలా వర్క్ చేసేవాళ్ళు మన సీనియర్ ప్లేయర్స్. ఆ స్థాయిలో అండి వర్క్ చేసి మరీ దిగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గ్లెన్ ఫిలిప్స్ లాంటి ఒక ఒక టాప్ క్లాస్, ఒక వరల్డ్ క్లాస్ ఫీల్డర్ అక్కడ ఉన్నాడు అంటే, కవర్స్లో కానీ పాయింట్స్లో కానీ ఉన్నాడు అంటే డ్యామ్ షూర్గా కనీసం పాతిక నుంచి ముప్పై రన్స్ ఆపుతూ ఉన్నాడు. సో దీని మీద కూడా అండి టీమిండియా కసరత్తు చేసి వర్క్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఇక బౌలర్స్ విషయానికి వస్తే అఫ్కోర్స్ షమి గురించి మనం మాట్లాడాము. వరుణ్ చక్రవర్తి ఒక తురుపు ముక్కలాగా దొరికాడు. ఎస్, న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో ఐదు వికెట్లు తీశాడు. ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మ్యాచ్లో మనకు అత్యంత కీలకమైన వికెట్ ఏది ఆస్ట్రేలియాలో? Travis Head. Travis Head gear మార్చి అద్భుతంగా ఆడుతున్న టైంలో కరెక్ట్గా వచ్చి సరైన టైంలో వికెట్ తీశాడు వరుణ్ చక్రవర్తి. సో వరుణ్ చక్రవర్తి మరోసారి తన ప్రతాపం చూపించాల్సిన అవసరం ఉంది ఫైనల్స్ మ్యాచ్లో. మనం సంతోషించాల్సిన విషయము మిడిల్ ఆర్డర్లో కేఎల్ రాహుల్ చాలా బాగా ఆడుతూ ఉన్నాడు. కేఎల్ రాహుల్ని అయితే ఫోర్త్ పొజిషన్లో, ఫిఫ్త్ పొజిషన్లో, సిక్స్త్ పొజిషన్లో ఎలా పడితే అలా కేఎల్ రాహుల్ను పొజిషన్ మారుస్తూ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ పొజిషన్స్లో ఆడిస్తూ ఉన్నారు. బట్ స్టిల్ కేఎల్ రాహుల్ చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నాడు. అందువల్ల కేఎల్ రాహుల్ ఒకడు మనకు ఒక తురుపు ముక్కలాగా దొరికాడు. ఈ సీజన్లో చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నాడు. సో ఇది మనకు లాభాన్ని తెచ్చే విషయం. మొన్న మ్యాచ్లో కూడా అండి ఎక్కువగా మీరు గమనిస్తే కోహ్లీ గురించి మాట్లాడారు అందరూ, కేఎల్ రాహుల్ గురించి మాట్లాడారు, హార్దిక్ పాండ్యా కొట్టిన మూడు సిక్స్ల గురించి మాట్లాడారు. కానీ చాలా చాలా తక్కువ మాట్లాడింది, ఖచ్చితంగా మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సింది శ్రేయాస్ అయ్యర్. శ్రేయాస్ అయ్యర్ విరాట్ కోహ్లీతో కలిసి బిల్డ్ చేసినటువంటి ఆ పార్ట్నర్షిప్ అద్భుతమైనటువంటి పార్ట్నర్షిప్. నలభై మూడు రన్స్ దగ్గర రోహిత్ శర్మ రెండో వికెట్గా అవుట్ అయినప్పుడు సెవెన్ పాయింట్ ఫైవ్ ఓవర్లో twenty six point two overs వరకు Shreyas Iyer one thirty four runs భాగస్వామ్యం, అంటే వన్ థర్టీ ఫోర్ రన్స్ వచ్చేంత వరకు కోహ్లీతో కలిసి చాలా అద్భుతంగా భాగస్వామ్యాన్ని నిర్మించాడు. సో శ్రేయాస్ అయ్యర్ మీద కూడా మంచి ఆశలైతే ఉన్నాయి. ఒక్క భారీ ఇన్నింగ్స్ కనుక శ్రేయాస్ అయ్యర్ ఆడాడు అంటే మ్యాచ్ స్వరూప స్వభావాలన్నీ మారిపోతాయి. కాకపోతే శ్రేయాస్ అయ్యర్ దగ్గర ఉన్న ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే చాలా తొందరగా ఆవేశానికి లోనై రాంగ్ బాల్ని టచ్ చేస్తూ ఉంటాడు, లేకపోతే రాంగ్ బాల్ని బాదే ప్రయత్నం చేసి అవుట్ అవుతూ ఉంటాడు. అంటే ఒక రకమైన టెంపర్మెంట్ ఉంటుంది. ఆ టెంపర్మెంట్ కేఎల్ రాహుల్ ఎలాగైతే కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడో ఆ స్థాయిలో కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే ఇది ఫైనల్స్ మ్యాచ్. ఇక శుభ్మన్ గిల్ ఆ మొదట్లో ఆడినటువంటి లీగ్ మ్యాచెస్లో బాగా ఆడాడు, అంతా బాగుంది. కానీ తర్వాత ఎందుకో బాగా వెనుకబడ్డాడు. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లోనూ ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లోనూ మనం గమనిస్తే అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఏమీ ఇవ్వలేదు. శుభ్మన్ గిల్ కీలకమైన టైములో తన వికెట్ ఇష్టం వచ్చినట్టు పారేసుకోవడము, అంతకుముందు ట్వంటీ ట్వంటీ త్రీ వరల్డ్ కప్లో కూడా మనం చూసాం, చాలా ఈజీగా వికెట్ ఇచ్చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఓపెనర్ చాలా ఆశలు ఉన్నటువంటి పర్సన్ ఇంత ఈజీగా వికెట్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. సో ఇవన్నీ అండి కొన్ని లోపాలు కనిపిస్తున్నాయి, మన దగ్గర బలాలు కనిపిస్తున్నాయి. వీటన్నింటినీ అధిగమించి మన టీమిండియా న్యూజిలాండ్ టీంని ఆటలో మట్టి కరిపించి ఈ కప్పు కూడా సొంతం చేసుకోవాలి మన భారత జట్టు అని చెప్పి మనం కోరుకుందాం. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.